ప్రియమైన సహోదరి సహోదరులారా, రేడియో వెరిటాస్ శ్రోతలారా, పునరుత్థాన క్రీస్తు విశ్వాసులారా, మీకందరికీ శుభం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈరోజు మనం వినబోయే పఠనం పునీత యోహాను గారు రాసిన సువిశేషం నుంచి ఇరవై అధ్యాయం పంతొమ్మిది నుండి ముప్పై ఒకటి వరకు. ఇక్కడ రెండు సన్నివేశాలు ఉన్నాయండి. ఒకటి, క్రీస్తు ప్రభు మరణించి పునరుత్థానుడు అయిపోయిన తర్వాత ఎక్కడ ఉన్నారో ఏం చేస్తున్నారో వీళ్ళకి ఒక్క ఏం అర్థం కాలేదు. అక్కడక్కడ క్రీస్తు ప్రభు దర్శనాలు ఇస్తూ ఉన్నారు, తాను సజీవంగా ఉన్నానని తెలియజేసుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక ప్రత్యేకమైన సన్నివేశం ఒకటి వచ్చిందండి. క్రీస్తు ప్రభు చనిపోయిన తర్వాత క్రైస్తవ వ్యతిరేకులు ఎక్కువైపోయారు. ముఖ్యంగా యూదయ క్రైస్తవుల్లో, ఆ రోమ్ నగరం యెరూషలేములో ఉన్న ఆ ప్రజల్లో క్రీస్తు ప్రభువు యొక్క విరోధులు ఎక్కువైపోయారు. హింసలు మొదలైనాయి. ఏం జరుగుతుందో, ఎప్పుడు ఎలా ఏ పరిణామం సంభవించబోతుందో అని వాళ్ళు బాధపడుతూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. ఒక గదిలో కూర్చొని శిష్యులందరూ తలుపులు కిటికీలు వేసుకొని భయంతో లోన వణికిపోతూ ఉన్నారు. ఇది ఒక రకమైన వాస్తవాన్ని తెలియజేస్తుంది. ప్రియమైన సోదరులారా, మన క్రైస్తవ జీవితం, మన విశ్వాస జీవితం అనేది అంత తేలికైంది ఏం కాదు. మనం ఎంతో ధైర్యాన్ని కూడబెట్టుకొని ఆ ప్రభువు మనల్ని నడిపిస్తున్నారన్న విశ్వాసంలో మనం వెళ్తాం. అంతేగాని మనం మన కండ్లారా కనపడే పరిష్కారాలు అనేవి ఎక్కువగా లభించట్లేదు. శిష్యులు ఆ క్రీస్తు ప్రభుని స్వయంగా చూసి ఆయనతో తిరిగి ఆయనతోటి భోజనం చేసిన ఆ శిష్యులే ఇంకా భయపడ్డారంటే ఇక మన పరిస్థితి ఏమై ఉండాలి? కానీ క్రీస్తు ప్రభు వాస్తవాన్ని గ్రహించి, బిడ్డలారా, నేను మిమ్మల్ని అభాగ్యులు చేయనని చెప్పినట్టుగా ఆయన వాళ్ళ మధ్యలోకి పోయి శాంతి కలుగునుగాక మీకందరకు అని ఆయన ఒక ఆశీర్వాద వచనాన్ని, ఒక అభయాన్ని ఇచ్చారు. ప్రియమైన సోదరులారా, ఇది మనం గ్రహించుకోవలసిన ఒక మంచి సందేశం. ఎప్పుడైతే అలజడులతోటి అవాంతరాలతోటి, అరిష్టాలతోటి, పరిమితులతోటి మనం ఎదుర్కొనే ఈ వ్యతిరేక భావాలే కానీ సంఘటనలే కానీ వాటన్నిటి వలన మన విశ్వాసం సన్నగిల్లే అవకాశం ఉంది. ఇంతగా నమ్మితే క్రీస్తు ప్రభు నాకు నన్ను దరి చేర చేర్చట్లేరే అని బాధపడుతున్న రోజులు చాలా ఉన్నాయి. ఇవన్నీ క్రీస్తు ప్రభుకు తెలుసు. అందుకే మీకు శాంతి కలుగునుగాక అని అభయమిచ్చారు. వాళ్ళని తిట్టలేదు. ఏమిటి ఇంత ఘోరంగా ఉన్నారా, ఇంత అవిశ్వాసులుగా ఉన్నారా, నేను మీకు ప్రత్యక్షంగా మానవ రూపంలో మీ మధ్యలో లేకపోయినప్పటికీ మీతోనే ఉంటానని చెప్పాను కదా అని క్రీస్తు ప్రభు వారికి సమాధానం ఇచ్చినట్టుగా, పర్వాలేదు, భయపడకండి, శాంతి మీకు కలుగునుగాక అని ఆ శిష్యులకి ఆయన అభయం ఇచ్చాడు, ఆశీర్వాదం ఇచ్చాడు. ఇది కూడా నేడు ప్రేమైన సహోదరి సహోదరులారా, ఎన్నో సమస్యలతో సతమతమవుతున్న మనకు క్రీస్తు ప్రభు ఈ అభయాన్ని ఇస్తున్నారు. మనం మర్చిపోవద్దు, మన విశ్వాసంలో భాగం అది. మరి అదే సమయంలో ఇంకొకటి సంఘటన ఏం జరిగిందంటే, యేసు ప్రభు అంత క్రితం పదకొండు మంది శిష్యులకు ఆయన దర్శనం ఇచ్చినప్పుడు ఈ తోమా అనేవాడు లేడు. యూదా ఇస్కారియోతు స్థానంలో చీట్లు వేయగా ఆ భాగ్యం పొందిన ఈ తోమా అప్పుడు అక్కడ ఉన్నాడు. తెలుసు క్రీస్తు ప్రభుకి, ఈయన అంత ముందుకు ఏం చెప్పాడో తెలుసు. ఆ యేసు ప్రభు యొక్క చేతుల్లో ఆ గాయాల్లో నేను నా వేలు పెట్టని పెట్టి చూడనే చూడంది తప్ప నేను ఆయన నమ్మలేను అని పలికిన ఆ తోమాను చూసి, తోమా ఇదిగో నా చేయి నీకు చూపిస్తున్నా, నా గాయాలను చూపిస్తున్నా, నీ వేలును పెట్టి చూడు, ఇది నిజమైన శారీరకమైన హస్తం. ఇంకా కావాలంటే నేను నా శరీరంను చూడు, ఎన్ని గాయాలున్నాయో నా మీద అని ఆ తోమాస్కి ఆయన ఆ భాగ్యం అందించారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఒకటే విషయం, ఆ తోమా విశ్వాసం లేనివాడా ఉన్నవాడా అనే విషయం అటు పక్కన పెడితే, మనం కూడా ఎన్నోసార్లు ఆ క్రీస్తు ప్రభు యొక్క విశ్వాసాన్ని వ్యక్తపరచుకోం. మనం ఇంకా అనుమానపడుతూనే ఉంటాం, సందేహిస్తూనే ఉంటాం, ఇది నిజంగా జరగబోతుందా అన్నట్టుగా సంశయాన్ని వ్యక్తపరుస్తూ ఉంటాం. అప్పుడు క్రీస్తు ప్రభు మనకు తప్పనిసరిగా అభయం ఇస్తున్నారు. నేను ఎన్నో ఆధారాలు మీకు చూపించాను, ఇంకా మరొకసారి మీకు చూపిస్తున్నాను. ఇదేదో అద్భుతగా అభూత కల్పనగా మీరు భావించొద్దు.
నేను చనిపోకముందు మీ మధ్యలో ఎలా తిరిగానో ఇప్పుడు కూడా అలాగనే తిరుగుతున్నాను, చూడండి నన్ను. నే నన్ను గాయపరిచినప్పుడు మీరు చూశారు కదా, ఆ గాయం అయింది మీరు చూశారు కదా, ఆ శిలువ మీద నా చేతులు కాళ్ళను ఆ శిలువ మేకులతోటి కొట్టినప్పుడు మీరు చూసారే, దానివల్ల ఆయన మేకులు ఇదిగో చూడండి అని తోమాసు చూపించారు. పరోక్షంగా విశ్వాస ఇది శిష్యులందరికీ కూడాను ఒక రకమైన సందేశాన్ని అందించారు. ఇక నుంచైనా మీ అనుమానాలను వీడండి, మీ విశ్వాసాన్ని పరిపూర్ణం చేసుకోండి అని వాళ్ళు చక్కటి సందేశాన్ని క్రీస్తు ప్రభు వాళ్ళకు అందించారు. అప్పుడు తోమాసు తన బాధని వెళ్ళగక్కుతూ, తన అవిశ్వాసానికి బాధపడుతున్నాను, దానికి మందు లేదు అన్నట్టుగా నేను వాపోతూ ఉన్నాను అని మనసులో అనుకొని ప్రభువా ప్రభువా అని ఆయన ఉచ్చరించారు. మనం మన బాధల్లో ఉన్నప్పుడు ఈ తోమా లేదా శిష్యుల మాదిరిగానే క్రీస్తు ప్రభువా ప్రభువా, నీవు నా దగ్గర ఉన్నావు, నన్ను ఆదరిస్తున్నావు, నాకు అభయం ఇస్తున్నావు, నన్ను ముందుకు నడిపిస్తున్నావు, నాకు ధైర్యాన్ని కలిగిస్తున్నావు అని నీవు గనుక చెప్పగలిగితే, భావించగలిగితే, వ్యక్తపరచగలిగితే ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం తప్పనిసరిగా ఆ పునరుత్థాన క్రీస్తులో ఆయన ఆ పునర్జీవంలో మనం భాగస్థులమవుతాం, పాలు పంచుకుంటాం. తద్వారా ఆ ప్రభువు మనకు అంత్య రోజున మనకు అందించే ఆ వరాలని మనం వాటికి యోగ్యతగా అర్హులమవుతాం. అటువంటి భాగ్యం మనకు ప్రసాదించమని ప్రార్థించుకుందాం. ఆమేన్.